నాకు తెలిసి ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి టీడీపీ కార్యకర్త, ప్రతి ఉద్యోగి, ప్రతి టీడీపీ నాయకుడు, లేకపోతే ఆడపడుచులు కానీ ప్రజలు కానీ అందరూ హ్యాపీగా ఉన్నారు. ఒక పెద్ద మనిషి లేరు హ్యాపీగా. ఒక పెద్ద మనిషి ఒక ఆయన హ్యాపీగా లేడు, ఆయనతో వచ్చిన తిప్పలన్నీ ఇక్కడ. సో అదొకటి మనం అబ్జర్వ్ చేసుకొని మనసులో పెట్టుకొని దాన్ని బట్టి అందరూ హ్యాపీగా ఉన్నారు ఇక్కడ. నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నా, తప్పు చేస్తే ఖచ్చితంగా నిలదీయండి. ఎవరైనా కూడా, మీడియా మిత్రులనే కాదు, ఎవరైనా కూడా తప్పు చేస్తే నిలదీయండి. ఎవరినైనా మా కార్యకర్తలను కానీ, లీడర్స్ని కానీ, నన్ను కానీ, మా పార్టీ ఆఫీస్ వాళ్ళని కానీ ఎవరినైనా కూడా తప్పు చేస్తే నిలదీయండి. తప్పు లేకుండా అక్కడ జరగని తప్పును తప్పు చేశారని చెప్పి ఫ్రేమ్ చేసి ఒక ఫేక్ ప్రచారం చేయడం అనేది దయచేసి మీరు ఆపాల్సిన అవసరం ఉంది. మెంబర్షిప్ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని 97,000 మంది ఉదయగిరి నియోజకవర్గం నుంచి మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. అలాగే 1,00,000 రూపాయల మెంబర్షిప్ 56 మంది తీసుకోవడం జరిగింది. అంటే వారికి పార్టీ మీద అభిమానం, పార్టీ ఇంకా ముందుకు పోవాలి, పార్టీ స్ట్రెంగ్తన్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చి చేయడం జరిగింది. వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాం.